హలో బడ్డీస్! బంధువుల మధ్యలో మన హడావిడి ఎలా ఉంటుంది? వాళ్ళ హడావిడి, మన హడావిడి. అబ్బా! ఆ హడావిడే వేరప్పా! అంతే కదా! సరే, ఈ కనకాంబరాల పూలను చూసారా? అదేనండి ఇందాక నేను పెట్టుకుంటూ ఉండంగా చూసారు చూసారా? ఆ కనకాంబరాలే ఈ కనకాంబరాలు. ఎప్పుడో 10 రోజుల క్రితం కొన్న మరువము, అలానే 10 నందివర్ధనం పూలతో ఇదిగో ఇలా మాల కట్టడానికి రెడీ అయ్యాను. సరే, ఆ విషయం తర్వాత చెప్తాను. ఇదిగో ఎక్కడికెళ్ళాను ఏంటి అన్నది ఒక చిన్న వీడియో కాదండి, పెద్ద వీడియోనే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నానో ఆ కళ్యాణ మండపానికి రానే వచ్చేసాను. నా కోసం వెయిట్ చేస్తున్న ఈ అమ్మ కూతుళ్ళు. అదేనండి, Half saree function సందర్భంగా నన్ను మేకోవర్ కావాలి అని అడగటం, నేను ఇదిగో ఇలా వచ్చేయటం, అలా చేయటం, స్టార్ట్ చేయటం అన్నీ స్టెప్ బై స్టెప్ మొదలు పెట్టేసేసాను. <clears throat> మీకు ఇక్కడ గమ్మత్తైన విషయం ఒకటి చెప్తానండి. ఇలా మాట్లాడుకుంటూ మధ్య మధ్యలో ఆ గమ్మత్తైన విషయం ఏంటి అన్నది చెప్తా. సరే, మీకు తెలుసు కదా మేకప్ ఎలా చేయాలి ఏంటి అన్నది. చిన్నారి చిట్టి తల్లికి ఎక్కువ మేకప్ వద్దండి, no makeup makeup looks కావాలి, అది కూడా మినిమల్ మేకప్ కావాలి అని అడగటం. సరే, ఆ పాపకి తగ్గట్టుగానే చూసుకొని జాగ్రత్తగా ఈ రూమ్లో అయితే లైటింగ్ లేదండి, చాలా చాలా తక్కువ లైటింగ్ ఉంది. సరే, తెలిసిందే కదా మేకప్ అంటే primer, concealers, foundation, compact powder, eye shadows, eye liner, mascara, eyebrow pencil, అలా స్టెప్ బై స్టెప్ వేస్తూ ఉంటే నాకు చుక్కలు చూపించిందండి. ఎక్కడ, ఎప్పుడు, ఎలా అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఇదిగో లిప్ బామ్ అంటండి. అదేంటమ్మా, బీట్రూట్ లిప్ బామ్ అవి ఎప్పుడు వాడుతూ ఉంటారంటండి. ఎందుకంటే ఉండేది వీళ్ళు హైదరాబాద్లో. ఇంకా చూడండి, ఇందాక నాకు చుక్కలు చూపించిందని చెప్పాను చూసారా, కాటుక పెట్టడానికి అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత కష్టమో అని అనిపించింది. ఫైనల్గా కంప్లీట్ చేసేసానా. ఆ తర్వాత ఇదిగో ఇందాక చూపించిన కనకాంబరాల పూలతో ఇందాక చెప్పిన బంధువులు, ఇందాకేం చెప్పాను, బంధువుల మధ్యలో మన హడావిడి, వాళ్ళ హడావిడి, అబ్బబ్బబ్బబ్బా మిక్స్ అయితే ఎంత హడావిడిగా ఉంటుందో ఆ హడావిడిలోనే ఇదిగో నేను ఎప్పుడైనా ఇలా కనకాంబరాల పూలు చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా పెట్టడానికి ప్లాన్ చేసుకుంటాను. ఈసారి ఏం చేశానో చూసారా, ఇదిగో ఇలా సింపుల్గా కనకాంబరాల పూల మాల పెట్టేసేసానా. ఈ లోపుగా ఫంక్షన్ హడావిడి స్టార్ట్ అయింది. ఇంతకీ ఏం ఫంక్షన్ అంటారు? Half saree function అని ఇందాకే చెప్పేశాను కదా. వచ్చిన బంధువులు ఇప్పుడిప్పుడిప్పుడిప్పుడే వస్తున్నారు, తెలిసిన వాళ్ళు. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ, ఇంతకీ ఇందాక ఒక స్టోరీ చెప్తాను, ఒక గమ్మత్తైన విషయం చెప్తాను అన్నాను కదా. వీళ్ళు ఉండేది హైదరాబాద్లో అండి. నాకు కాల్ చేశారు, ఇట్లా మా పాపకి రెడీ చేయాలండి Half saree function, మీరు ఉండేది చీరాల అన్న విషయం తెలుసండి, మేము ఉండేది కూడా చీరాలే, మేము మా అదే ఈ ఫంక్షన్ జరుగుతున్నది కూడా చీరాల్లోనేనండి అని. అవునా అని చెప్పి అడగటము. సరే, అసలు విషయం చెప్తానండి, అది ఇంకొంచెం అయిన తర్వాత ఆ స్టోరీ మళ్ళీ చెప్తానే. అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కలిసి ఈ చిన్నారి చిట్టి తల్లికి Half saree function సందర్భంగా Half saree అలానే ఫుల్ శారీ, అదేనండి లంగా ఓణి శారీ, అలానే ఆర్నమెంట్స్, అలా ఆ గోల్డ్ ఇవన్నీ ఆ చిట్టి తల్లికి అలా ఒళ్ళో పెట్టి, మీకు ఇంకో విషయం చెప్పట్లా, ఇందాక నుంచి Half saree Half saree అని చెప్తున్నాను. ఆ పక్కన ఇంకో చిన్నోడు కూర్చున్నాడు చూసారా, ఆ చిన్నోడికి కూడా లుంగీల ఫంక్షన్. ఇద్దరికి అదే పంచెల ఫంక్షన్, లుంగీల ఫంక్షన్ ఏదైనా రెండు ఒకటే. ఆ చిన్నోడు అక్క తమ్ముడికి ఇద్దరికి ఇలా లుంగీల ఫంక్షన్, ఓణీల ఫంక్షన్ చేస్తూ అమ్మమ్మ తాతయ్య వాళ్ళు ఇవ్వాలనుకున్న బట్టలు పెట్టడమైంది. ఆ తర్వాత ఇదిగో ఆ బట్టల నుంచి ఇదిగో ఈ లంగా, ఆ లంగా జాకెట్ నుంచి ఈ లంగా ఓణి దగ్గరికి వచ్చేసేయటం. తెలిసిందే కదా! ఈ హెయిర్ స్టైల్ మీరు చూసినట్టే అనిపించింది కదా! ఆల్రెడీ ఒక వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఆ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చక్కగా బ్యాంగిల్స్, అలానే మెళ్ళో చైను, అదే లాంగ్ హారము, నెక్లెస్ లాగా, అలానే చెవులు మార్చడం అన్ని స్టెప్ బై స్టెప్ అన్ని మార్చేసిన తర్వాత ఆ బుడ్డోడు కూడా చక్కగా ఆ డ్రెస్ నుంచి ఈ డ్రెస్లోకి మారటం, ఆ తర్వాత ఒక చిన్న ఫ్యామిలీ ఫోటో తీసుకోవటం, ఆ తర్వాత ఇదిగో ఇలా స్టేజ్ మీదకి వెళ్ళటం. ఇప్పుడు మళ్ళీ ఇందాక ఎప్పుడో చెప్తాను అన్నాను ఒక స్టోరీ, గుర్తుందా మీకు? ఏంటి మర్చిపోయారా? అయ్యో అలా మర్చిపోతే ఎలా అండి, చెప్తానుండండి. అదేనండి, ఈ ఫోన్ చేశారు కదా నాకు, మా పాపకి ఇలా Half saree function చేస్తున్నామండి, మీ ఊర్లోనేనండి మేము కూడా చేసుకుంది ఫంక్షన్ చేస్తుంది, మీకు కుదురుతుందా పలానా డేట్నా అంటే, ఓకేనండి కుదురుతుంది అని చెప్పాను. మీరు వీడియో చూస్తూనే నా మాటలు చక్కగా వినండి. అవునా, మీరు ఏ ఊరు, ఎక్కడ, ఏంటి అని నేను ఎప్పుడు అలా అంటే మన పరిచయం ఎలా పెరుగుతుంది, చిన్నగా వాళ్ళు మాట్లాడుతున్న టైంలో కొత్త పరిచయం అయినప్పుడు కొంచెం ఎవరమైనా కొంచెం అంటే బెరుకు బెరుకుగా మాట్లాడతాం కదా. సరే అలా మాట్లాడుకుంటున్న టైంలో మీరు ఎక్కడుంటారండి అంటే మేము హైదరాబాద్లో ఉంటామండి అంటే, అవునా ఎక్కడ అంటే పలానా ప్లేస్, అవునా అక్కడ మా వాళ్ళు ఉన్నారండి అంటే అవునా అని అంటూ అట్లా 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 తీరా చూస్తే వాళ్ళు మేమిద్దరం బంధువులమే. ఇంకొక జోక్ ఏంటో చెప్తున్నా, వాళ్ళ ఇంటి పేరు మా ఇంటి పేరు సేమ్. ఇంకొక పెద్ద జోక్ ఏంటో తెలుసా, ఈ పాప Half saree function చేసుకుంటున్న తాతయ్య నాయనమ్మ, నాన్న వాళ్ళ ఊరు మా ఊరు. ఏ ఊరు అనుకుంటున్నారు? స్వర్ణ. మా అమ్మ వాళ్ళ ఊరు స్వర్ణ అని మీకు చాలాసార్లు చెప్పు ఉన్నాను కదా, అదే. అలానే ఈ పాప వాళ్ళ అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఊరే ఊరు చెప్పనా? చీరాల. మా ఊరు ఇప్పుడు నేను ఉంటుంది చీరాల. చూసారా అన్ని ఎలా కలిసి వచ్చినాయో. సరే ఇంకో పెద్ద జోక్ చెప్తానే, వీళ్ళు ఉండేది మేము ఉండేది ఈ దగ్గరలోనే, అంటే వాళ్ళు మెయిన్ సెంటర్లో వాళ్ళు ఉంటారు, మేము కొంచెం లోపలికి ఉంటాం. ఇవన్నీ గమనించుకొని అదే ఇవన్నీ ఒకరికొకరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా సరదాగా మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ ఇద్దరం ఆశ్చర్యపోయాం. అర్రే ఇన్ని సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నా కూడా మాకు తెలియలేదా అని మాట్లాడుతూ ఉంటే, అవునా ఇప్పుడు దాకా తెలియలేదా అని చెప్పి నేను అంటాం. సరే ఏది ఏమైనా సోషల్ మీడియా నాకు ఎంత బాగా ఉపయోగపడిందో మీకు ఇప్పుడు అర్థమైపోయింది కదా. మీరు డ్యాన్సులు మిమిక్రీ అన్ని చూసా, మిమిక్రీ ఇంకా అవ్వలేదులేండి, డ్యాన్స్లు అవన్నీ చూసారు కదా. సరే ఈ లోపుగా ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. అలా ఆ చిన్నారికి మళ్ళీ ఇంకొక చిన్న అది టచ్అప్స్ అలా ఇచ్చేసి మళ్ళీ ఈవెంట్ స్టార్ట్ అయ్యే ప్లేస్‌కి అలా వెళ్ళిపోయింది. ఇంతకీ ఈ కళ్యాణ మండపం ఎక్కడ అన్నది నేను ఇంకా చెప్పలేదు కదా! మా ఇంటి పక్కనేనండి. అసలు అబ్బా! ఈ రోజైతే నాకు ఎంత హ్యాపీగా, ఎంత కలిసొచ్చిందో, టైం కలిసొచ్చింది. అలానే బంధువుల మధ్యలో అలా కోలాహలంగా వచ్చిన వాళ్ళందరూ ఒకళ్ళ తర్వాత "ఏ లక్ష్మి బాగున్నావా? అక్క బాగున్నావా? అరే అమ్మా బాగున్నావా?" అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అలా పలకరిస్తూ ఉంటే అసలా అదే మన బంధం బలం. మన బలహీనత ఆ బంధం దగ్గరే మనం వీక్ అవుతాం. ఏమంటారు? అవునంటారా? కాదంటారా? సరే ఉండండి. మన స్టోరీ నిదానంగా మాట్లాడుకుందామే. ఈ బంధాలు, బలహీనతలు, బలము అన్న గురించి. సరే ఈవెంట్ స్టార్ట్ అయింది కదా! కోలాటం అదేనండి. ఈ కోలాటానికి <coughs> ఈవెంట్ స్టార్ట్ అయినప్పుడు అమ్మమ్మమ్మమ్మ నువ్వు రారా, నువ్వు రారా, నువ్వు రారా అని ఆ యాంకర్ పాప వచ్చిన వాళ్ళందరినీ పిలుస్తూ, పలకరిస్తూ రండి, రండి అని చెప్పి అలా ఇచ్చేస్తే అసలు ఆ ఇద్దరి డాన్సులు మీరు గమనించారా? అసలు ఎంత హైపర్ యాక్టివ్‌గా అబ్బా! భలే చేశారండి పిల్లలిద్దరూ. అసలు ఇద్దరు అంటే అతను బాగా చేశాడు. ఆ అమ్మాయి ఇద్దరు బాగా చేశారు. గమనించలేదా? మళ్ళీ ఇంకొంచెం సేపు ఆగండి. అసలు అంత హైపర్ యాక్టివ్‌తో అంత బాగా డాన్స్ చేయటం ఈ మధ్య కాలంలో అయితే నేను చూడలేదండి. సరే ఈ చిన్నారి చిట్టి తల్లి కూడా ఆ ఈవెంట్ స్టార్ట్ అయిన ఆ స్టేజ్ నుంచి దిగి ఇదిగో ఇక్కడికొచ్చి ఆ యాంకర్ ఎలా చెప్తే అలా అబ్బబ్బబ్బబ్బా! ఇంత బాగా చేస్తారు. ఎంత పిల్లలు మనం చేస్తున్న పనిని బాగా గమనిస్తారు అన్న విషయం మీకు ఇప్పటికైనా తెలుసా? అర్థమైందా? అర్థమవ్వలేదా? ఉండండి ఇంకొంచెం ఆగితే ఆ పాప వేస్తున్న డాన్స్ గురించి మీకు మళ్ళీ మంచిగా ఒక మంచి వీడియో తీశానండి. అదే వీడియో తీశాను. మీరు చూద్దరు. సరే మళ్ళీ స్టేజ్ ఎక్కటం, అక్కడి నుంచి అలా వస్తూ ఉంటే యాంకర్ బాబు ఉన్నాడే, అర్రర్రర్రరే ఇందాక నుంచి ఈ చిన్నోడిని పట్టించుకోలేదు అని చెప్పి అని అనుకుంటున్నారా? అమ్మా తగ్గేదేలే వదిలేదేలే అని ఆ చిన్నోడితో ఎంత చక్కగా డాన్సులు వేయించారో స్టేజ్ మీద చూసారా? సరే అలా ఆ చిన్నోడు ఆ అమ్మాయి ఇద్దరు అలా వేస్తుంటే వాళ్ళ నాయనమ్మ అమ్మమ్మలు మురిసిపోతూ చూస్తూ ఉన్నారు. ఇందాక నేనేం చెప్పాను, ఈ వీళ్ళు నేను కొంచెమే వీడియో అప్లోడ్ చేశానండి, తీశానండి, పెద్ద వీడియో తీశాను. ఆ ఇద్దరు అంత చక్కగా డాన్సులు వేస్తూ ఉన్న వీడియో. సరే ఈ లోపుగా భోంచేయండి అక్క అని చెప్పి చెప్పటం, ఇదిగో ఇలా వచ్చి భోజనం చేసి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. చూసారా మిమిక్రీ చేస్తున్నారు. ఆ మిమిక్రీ కూడా చాలా చక్కగా బాగా చేశారండి. ఆల్రెడీ ఒక చిన్న షార్ట్ అయితే అప్లోడ్ చేసేసాను. ఈ లోపుగా స్టెప్ బై స్టెప్ వచ్చిన చుట్టాలందరూ అక్షంతలు వేయటము, ఆ తర్వాత ఫ్యామిలీ ఫొటోసు, ఆ తర్వాత తెలిసిందే కదా ఇటువైపు ఈవెంట్స్ జరుగుతున్నాయి, అటువైపు ఫ్యామిలీ ఫొటోస్ తీసుకుంటున్నారు, ఇంకోవైపు వచ్చిన చుట్టాలందరినీ పలకరించటం, ఇవన్నీ మధ్య మధ్యలో నా దగ్గరికి వచ్చేసి అక్క బాగున్నావా అని పలకరిస్తూ ఉంటే, ఇంతకీ సాంగ్ చూసారా? కాటమరాయుళ్ళ సాంగ్. ఆ సాంగ్ అలా వేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళందరూ విజిల్స్ వేస్తూ ఉండటం. ఆ తర్వాత ఇదిగో ఇలా మళ్ళీ ఏంటమ్మా ఏంటది ఆ! ఫ్యామిలీ ఫోటోసు, వీడియోస్ తీసుకుంటూ ఆ తర్వాత ఇదిగో ఆంటీ అంటూ నన్ను పిలవటం, నేను ఇదిగో ఇలా లోపలికొచ్చేసేయటం, చక్కగా ఈ పాపకి శారీ కట్టటం, ఆ తర్వాత ఆర్నమెంట్స్ సెట్ చేయటం. మరి ఎలా ఉంది? ఈ హడావిడి బావుంటుంది గదా! ఇందాక చెప్పింది అది స్టార్టింగ్ స్టార్టింగ్ బంధువుల మధ్యలో హడావిడి భలే ఉంటుంది. అలానే ఈ మన మన ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు ఎక్కడ తెలుస్తాయి అంటే మన చుట్టాల దగ్గరేనండి. ఇందాక మీకు స్టార్టింగ్ మధ్యలోనే చెప్పాను. మా ఇంటి పేరు, ఈ ఫంక్షన్ చేసుకుంటున్న వాళ్ళ ఇంటి పేరు ఒకటే. వాళ్ళ ఊరు, మా ఊరు ఒకటే. అమ్మ వాళ్ళ ఊరు, అత్తగారి ఊరు ఇద్దరి అలా అలా కలిసొచ్చినాయి. ఈ అలా, అలా ఆ తర్వాత అబ్బబ్బబ్బబ్బా! పాపం ఆర్నమెంట్స్ ప్రతిసారి మారుస్తున్నప్పుడు ఆ చిన్ని చెవులు, చిట్టి చెవులు పాపం పెయిన్ అని అంటూ ఉంటే కొంచెం క్రీమ్ రాసి, క్రీమ్ అందుబాటులో అంటే జెండు బామ్ రాస్తారు. జెండు బామ్ అందుబాటులో లేనప్పుడు ఆ ఫెయిర్ అండ్ లవ్లీ క్రీమ్ లాంటిది కొంచెం మాయిశ్చరైజర్ లాగా అదైనా రాసేసి చక్కగా చెవులకి సెట్ చేయటం. చూసారు కదా ఆర్నమెంట్స్ ఎలా సెట్ చేశానో. ఆ తర్వాత ఒక చిన్న వీడియో కుందనపు బొమ్మల ముద్దుగా చక్కగా ఉంది కదా! బాగుంది కదా! సరే, ఈ హెయిర్ స్టైల్ నేను ఎలా వేశాను అన్నది ఒక చక్కటి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసేసానండి. అమ్మ కూతుళ్ళకి వేసిన హెయిర్ స్టైల్ అన్నది ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు ట్రెండింగ్ హెయిర్ స్టైల్స్ అంటున్నారు చూసారా? ఆ హెయిర్ స్టైల్స్ అమ్మ కూతుళ్ళకి చక్కగా వేసేసాను. ఈ లోపుగా యాంకర్ వాళ్ళు రెడీ అయిపోయారు. ఇందాక చెప్పాను కదా, చిన్నారి చిట్టి తల్లి మనం చెప్పినట్టుగా ఎంత చక్కగా డాన్స్ వేస్తుంది అని చెప్పి. ఈ ముందు నుంచున్న ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఆ వెనకను కూర్చున్న ఇద్దరు అన్న తమ్ముళ్ళు. ఈ అక్కా చెల్లెళ్ళు, ఆ అన్న తమ్ముళ్ళు, అక్కా తమ్ముడు, అక్కా తమ్ముడు ఏదైనా అందరూ వాళ్ళే వాళ్ళు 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 అలా స్టేజ్ ఎక్కి డాన్స్ వేస్తూ ఉంటే ఇంతకీ ఈ స్టెప్స్ ఎవరు నేర్పిస్తున్నారు? ఆ పాపను ఆ మేడం గారి పేరైతే నేను అడగలేదు. కానీ చక్కగా హైపర్‌గా ఎంత చక్కగా డాన్సులు వేశారు అంటే ముచ్చటేసిందండి. ఇదిగోండి ఆ యాంకరే ఈ యాంకరు. చూడండి అలా ఇందాక నేను ఎందుకు చెప్పాను అంటే ఈ ఈ మేడం గారు ఎలా చెప్తే అలా వాళ్ళు అంత చక్కగా డాన్సులు వేయటం, చూడ చక్కగా ముచ్చటగా ఉండటం, నాకు నచ్చి ఈ చిన్న వీడియో ఇలా మీతో షేర్ చేసుకోవటం. Half saree function video తీయాలి అని అనిపించింది. వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే, అడిగితే వాళ్ళు ఓకే అన్నారు. ఇదిగో ఇలా మీతో షేర్ చేసుకోవటం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇందాక చెప్పాను కదా అమ్మ గుత్తల హెయిర్ స్టైల్స్ అని ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఈ హెయిర్ స్టైల్ బాగుంది కదా, అదే మళ్ళీ ఇంకొకసారి అడుగుతున్నానే, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. బోల్డన్ని వీడియోస్ షార్ట్స్గా చాలా తీశానండి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. మరి సందర్భాన్ని బట్టి ఆ ఉన్న అవకాశాన్ని బట్టి ఒక చక్కటి వీడియో తీశాను. మరి మళ్ళీ కొత్త వీడియోతో రెడీ అవనా? మరి ఆ వీడియో ఎడిట్ చేస్తూ.